హాయ్ అండి. మరి ఈరోజు అయితే పొద్దున్నే పిల్లల్ని అయితే స్కూల్ దగ్గర దించేశాను. దించేసిన తర్వాత నిన్న రాత్రి అయితే సచివాలయం నుంచి ఫోన్ వచ్చిందండి. ఎందుకంటే ఈ వరద బాధితులకి మరి బండికి మూడు వేలు, ఇంటికి పాతిక వేలు వేస్తున్నారు కదండి అకౌంట్లో. మరి అయితే మా అబ్బాయిది అయితే మా అబ్బాయి పేరు అయితే వచ్చిందండి, నా పేరు రాలేదు. మరి ఇంటికైతే పాతిక వేలు పడినాయి. ఇప్పుడు బండికి పడలేదండి. ఇప్పుడు బండికి అయితే మరి నిన్న రాత్రి ఫోన్ చేసి నా నా ఆధార్ కార్డు, మా అబ్బాయి ఆధార్ కార్డు, నా అకౌంటు జిరాక్స్ తీసుకొని రమ్మన్నారు. తీసుకొని వెళ్ళి సచివాలయంలో ఇచ్చేసి మరి ఇప్పుడైతే నేను వర్క్కి అయితే బయలుదేరుతున్నాను అండి. వర్క్ వచ్చి నాది ఈరోజు సీతారాంపురం. సీతారాంపురంలో ఏంటనేది వర్క్ అనేది మీకు ఏంటనేది నేను చూపిస్తాను.
ఇప్పుడైతే సామాన్లు తీసుకొని బయలుదేరానండి. ఇప్పుడే స్కూల్ లేదు ఇవాళ. ఆహా. దేవి దసరా నవరాత్రులు మరి అయితే ప్రారంభించబడ్డాయండి ఈ రోజు నుంచి.
ఆరోహయామి, ఆరోహయామి, గజానారోహయామి, అశ్వనారోహయామి.
మరి ఈరోజు అయితే వాళ్ళ నుంచి స్టార్ట్ చేశారు పూజలు. ఇప్పుడైతే ప్రకాష్ దగ్గరికి అయితే వచ్చానండి. ఇక్కడ మా పిన్నల అబ్బాయి ఉన్నాడు, ఆ నెక్కించుకొని వెళ్ళాలి. ఎక్కడ ఉన్నాడు? మనిషి అయితే వచ్చేసాడండి. ఇక ఇప్పుడే ఇంకా బయలుదేరుతాం ఇక్కడ నుంచి. బుడమేరు వంతెన దగ్గర అయితే ఫుల్ ట్రాఫిక్ ఉందండి. మరి వంతెన మీద ఏమన్నా వెహికల్ ఏమన్నా ఆగిపోయి ఉంటుంది. మరి ఈ సందులో నుంచి అయితే వెళ్తాం. ఈ సందులో కూడా ఫుల్ జనం ఉన్నారు ఇప్పుడైతే. ఇటే అనవసరంగా వచ్చాం, అటు వెళ్ళిపోతే పోయేది. అవును, ట్రాఫిక్ అయితే బాగా ఉందండి. ఇప్పుడైతే బుడమేరు దగ్గరికి అయితే వచ్చామండి. వంతెన మీదకి వచ్చేసాం. వంతెన మీద అయితే బాగా ట్రాఫిక్ అయితే ఉంది. ఇది కూడా జనం అటు పైకి పైకి చూపించు. అయితే ట్రాఫిక్ అయితే బాగా ఉంది. ఆ ఇవాళ నుంచి మర్చిపోయాను, ఇవాళ నవరాత్రులు కదండి. ఇంకా అటువైపు ట్రాఫిక్ అంతా ఇంక ఇటేపే ఉంటుంది. మాకు ఈ పాత ఈ పన్నెండు రోజులు మాకు ఇబ్బందే, పన్నెండో తారీఖు దాకా.
ఇది బుడమేరు కాలువ అండి. బుడమేరు వంతెన దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుంచి ముత్యాలంపాడు కొత్త వంతెన ఇక ఇది దాటుకొని వెళ్తే మాది సీతారాంపురం అనేది వస్తుంది. ఈ వంతెన దాటంగానే ముత్యాలంపాడు అన్నమాట ఇది. ఈ వంతెన దాటేస్తే ఇంక ఇది ముత్యాలంపాడు ఇక్కడ నుంచి. చూసావా? ఇప్పుడైతే మనం సీతారాంపురం వచ్చేసామండి. ఈ సీతారాంపురంలో అయితే అన్ని రెడీమేడ్గా అయితే రెడీగా ఉంటాయి. గుమ్మాలు, కిటికీలు అన్ని ఎవరికైనా కావాలంటే అందుబాటులో మీకు ఇక్కడైతే అన్ని రెడీగా ఉంటాయి. ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళకి కానీ ఇక్కడ ఇక్కడ గుమ్మాలు అన్ని కిటికీలు అన్ని రెడీ చేస్తారు. ఇది ఇదిగోండి ఇవన్నీ కిటికీలు. మీకు ఏది కావాలంటే అది ఇక్కడ ఆర్డర్ పెడితే ఆర్డర్ మీద అయితే తయారు చేసేస్తారు. మనమైతే ఇప్పుడు ఇటు ఇక్కడ చేస్తామండి, లోపల చేస్తాం. ఇది మన వర్క్ షాప్ అండి. ఇది వర్క్ షాప్. మేస్త్రి గారు, మరి మేస్త్రి గారు అయితే ఇంకా రాలేదు. ఆర్తి ఆయన గంగాధరరావు గారు అండి, మేస్త్రి గారు. వర్క్లు ఎలా ఎటువంటి వర్క్ అయినా మంచి బాగా చేస్తారు. ఆ మోడల్స్ అయ్యి గుమ్మాలు కానీ ఏదైనా సరే, దేవుడి గుమ్మాలు అవన్నీ అయితే ఇంకా బాగా చేస్తారు ఎక్సలెంట్ గా. మంచి తెలివున్న మేస్త్రి. ఏంటి మేస్త్రి గారు ఇది తయారు చేశారు?
రథం అండి, రథం.
రథమా? దేనికి సంబంధించింది ఇది?
అమ్మవారి గుడి.
అమ్మవారి గుడికా? ఇక ఇది అయితే పట్టా అయితే కట్టేశారండి. మరి వాన వస్తుందని కట్టేశారు. మరి ఇలాంటివి అయితే మంచి చెక్కుడు కానీ ఏదైనా సరే మంచి డిజైన్లుగా చేయగలనేనా?
వారాహి రథయాత్ర విజయవాడ.
Okay okay. ఇదిగో అండి ఆయన పట్టా కట్టింది అయితే ఇది రథం. ఇది ఇలాగైతే ఉంటది, ఈ మోడల్ అయితే ఉంటది. అది ఫోన్ లో ఫోటో ఉందంటే తీసుకొని మీకు చూపిద్దామని తీశాను. ఇదిగో అండి ఇప్పుడే షీట్ అయితే వచ్చేసింది. మరి మేము కూడా ఇదిగో ఈ దేవుడి మన మందిరం అనేది చేయాలి ఇప్పుడు. ఇప్పుడైతే మిషన్లు అవన్నీ పెట్టుకొని మేము కూడా ఇక పనిలో స్టార్ట్ చేయాలి. ఇది తయారైన తర్వాత మిగతా వీడియో అనేది మీకు పెడతాను క్లారిటీగా. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.